మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఎంపీ భరత్ గారు ఉన్నారు. సో పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్త ఎలా ఉంటారో ఆ విధంగా పార్టీకి సంబంధించిన మెటీరియల్ తన చేత పెట్టుకొని మీటింగ్ అయిన వెంటనే బయటకు వస్తున్నటువంటి ఒక క్రమశిక్షణ కలిగిన కార్యకర్తల భరత్ గారిని చూడొచ్చు. ఎక్కడ గన్మ్యాన్స్ లేరు, అసిస్టెంట్స్ లేరు, పిఎల్ లేరు. చాలా సింపుల్గా ఉంటారు. ఒక పెద్ద కుటుంబం నుంచి వచ్చారు, అలాగే ఒక పెద్ద కుటుంబానికి సంబంధించిన అల్లుడుగా కూడా ఆయన ఉన్నారు. అయినా కూడా చాలా సింపుల్గా ఉంటారు. భరత్ గారితో మాట్లాడదాం. నమస్తే భరత్ గారు, ఎలా జరిగింది?
నమస్కారం.
మళ్ళీ తిరిగి చంద్రబాబు గారిని అధ్యక్షుడిగా ఎన్నుకున్నారు. సో అందరిలో కూడా కేడర్లో ఒక మంచి ఉత్సాహం కనిపిస్తుంది అనుకోవచ్చు.
ఇది 2023లో మేము కలిసామండి. మామూలుగా ఎలక్షన్ కమిషన్ ప్రకారం ప్రతి 2 సంవత్సరాలు ఎలక్షన్స్ కండక్ట్ చేయాలి. ఒక పార్టీ మంచి డైరెక్షన్లో వెళ్తున్నప్పుడు పార్టీలో ఉన్న నాయకులు, కార్యకర్తలందరూ కూడా అదే నాయకుడు నాయకత్వంలో కంటిన్యూ అవ్వాలనే ఆలోచన ఉంటుంది. కానీ చాలా పార్టీస్లో ఈ ప్రక్రియ ఓపెన్గా చేయరు. మీరు వైసీపీ ఉదాహరణగా తీసుకోండి, వాళ్ళు ఏం చేయాలన్నా పేపర్లో వాళ్ళు రాసి దాన్ని ప్రకటించేస్తారే తప్ప ఇట్లా బహిరంగంగా ఒక ఎలక్షన్ ప్రక్రియ, దాని కమిటీకి ఒక చైర్మన్ను, దాన్ని తీర్మానం వచ్చి ఇక్కడ బహిరంగంగా చెప్పడం, దాని తర్వాత నాయకుడు ప్రమాణ స్వీకారం చేయడం అనేది it is very good practice for democracy. So మా అందరికీ చాలా ఆనందంగా ఉంది. మళ్ళీ జాతీయ అధ్యక్షుడిగా నారా చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ వాళ్ళ ప్రమాణ స్వీకారం చేయడము, అండ్ ఆయన నాయకత్వంలో రాష్ట్రంలో ఆయనకున్న ఉద్దేశాలు ఏంటి, ఇప్పుడు దాకా అమలు చేసిన ఏంటని చెప్పడం జరిగింది. మేము కూడా, నాకు అవకాశం వచ్చింది పర్యాటకం గురించి మాట్లాడడానికి. సో దాని మీద కూడా నా ఆలోచనలు కొన్ని షేర్ చేశాను. I'm very happy, చాలా బాగా జరిగింది.
సో మీ మామగారు బాలకృష్ణ గారు 2 రోజుల నుంచి కూడా అందరూ వస్తారని ఎదురు చూశారు. రాకపోవడానికి ప్రత్యేకమైన కారణాలు ఏమైనా ఉన్నాయి?
అంటే నాకు తెలిసి ఆయన సినిమా షూటింగ్ మధ్యలో ఉన్నారండి. ఆయన ఎప్పుడు మీకు మీడియా మిత్రులకు కూడా తెలుసు, ఆయన ఎప్పుడు నిర్మాతల వైపు ఉండే మనిషి. ఒక నిర్మాత ఒక షెడ్యూల్ వేస్తే దానికి చాలామంది యాక్టర్లు టైం తీసుకుని అక్కడ సెటిల్ రెడీ చేసి వాళ్ళు ఫైనాన్స్గా చాలా కమిట్ అవుతారు. మధ్యలో నేను 2-3 రోజులు వెళ్ళిపోతానంటే మిగతా యాక్టర్లందరి టైం కూడా వేస్ట్ అవుతుంది, వాళ్ళ డబ్బులు కూడా వేస్ట్ అవుతుంది. కాబట్టి దానికి ఆయన చాలా ఇస్తారు. మహానాడుకి ఉండుంటే ఆబ్వియస్లీ మేము అందరం హ్యాపీగా ఉంటున్నాము, కానీ దాంట్లో బిజీగా ఉన్నారని నేను అనుకుంటున్నాను.
సో మహానాడులో బాలకృష్ణ అభిమానులు కావచ్చు, ఎన్టీఆర్ అభిమానులు కావచ్చు, ఎంటైర్ నందమూరి ఫ్యామిలీకి సంబంధించిన అభిమానులు కూడా బాలకృష్ణ గారు రాకపోవడం కాస్త మిస్ అయింది అనుకోవచ్చా బాలకృష్ణ గారి స్పీచెస్ కూడా?
అంటే ఇప్పుడు మీరు 23 చూసుకోండి, 25 తీసుకోండి. నేను ఎప్పుడు ఏం భావిస్తాను అంటే నా నేచర్ కూడా కష్టకాలంలో ఉండాల్సిన బాధ్యత మాది. ఒక్కసారి గెలిచిపోయి మనము ఆ కష్టంలో లేనప్పుడు చాలామంది ఇంకా ముందుకు వస్తారు. మీరు ఇప్పుడు మహానాడుకి వచ్చిన డొనేషన్స్ కూడా మీరు చూసుకోండి. 2023లో మహానాడుకి డొనేషన్స్ ఎట్లా వచ్చినాయి, ఇవాళ ఎంత వచ్చినాయి? నాకు తెలిసి మాకు ఆల్మోస్ట్ ఒక 50 to 75% ఎక్కువ వచ్చినాయి. ఎందుకు?
స్వచ్ఛందంగా అందరూ
స్వచ్ఛందం గురించి కాదు, పవర్లో ఉన్నప్పుడు ఎప్పుడు మన దగ్గరికి వచ్చే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు.
ఆటోమేటిక్గా.
సో నా నేచర్ ఏంటి, అవసరం ఉన్నప్పుడు నేను ముందుంటాను. మనకి మన మంచి కాలంలో చాలామంది ముందుంటారు, కానీ నేను వెనకాల ఉంటాను. నేను నాకు చాలామంది చెప్పేది ఏంటంటే, ఫోటో తీసేటప్పుడు నువ్వు ముందెందుకు నుంచో, ఫోటోల్లో ఎందుకు కనపడవు. నాకు నేను కూడా ఎవరు ఫోన్ చేసి నువ్వు మహానాడుకి వెళ్ళలేదా అంటే ఇక్కడే ఉన్నాను అంటే మరి ఫోటోల్లో రాలేదేంటి. So this is our society, this is where we are. So అందరికీ అది అర్థమవుతుంది. పార్టీకి అవసరం ఉన్నప్పుడు బాలయ్య బాబు ఎక్కడ ఉంటాడు, ఏం చేస్తాడు అనేది అందరికీ తెలుసు. అది ఏం పెద్ద లేదు. కానీ ఎస్, ఎప్పుడైనా సరే మనకి ఇష్టమైన ఒక మనిషి మన ముందుంటే ఆ ఇచ్చే ఎనర్జీ వేరే. ఇవాళ డెఫినెట్గా మిస్ అవుతారు, but I don't see it as a serious issue. ఇంకా మనకి ఇంకో ప్రతి సంవత్సరం మనకి మహానాడు ఉండబోతుంది కాబట్టి ఇంకో 3 మహానాడులు జరుగుతాయి.
సో అందరూ సో మీ కో బ్రదర్ లోకేష్ గారిని వర్కింగ్ ప్రెసిడెంట్ చేస్తారని అందరూ కూడా గత వారం 10 రోజుల నుంచి ఎదురు చూస్తున్నారు. కానీ తీర్మానాలన్నీ కూడా పూర్తయి రేపు బహిరంగ సభలో అలాంటి నిర్ణయాన్ని ఏమైనా ప్రకటించే అవకాశం ఉందా, లేదంటే ఇప్పట్లో ఆ ఛాన్స్ లేదనుకోవచ్చు?
అంటే ఈ రూమర్ ఒరిజినేట్ అవడానికి కారణం బహుశా ఏ పార్టీ పదవిలో అయినా సరే 3 సార్లు కన్నా ఉండకూడదు, దాని తర్వాత ఇదే ప్రమోషన్ అన్నా రావాలి, లేకపోతే ఒక అడుగన్నా దిగాలి అనేది అన్నగారు చాలా వేదికలో చెప్పడం జరిగింది. కానీ అదొక సజెషన్. ఆ సజెషన్ ఎవరు అమలు చేయాలి? జాతీయ అధ్యక్షులు. జాతీయ అధ్యక్షులు ఏం ఆలోచిస్తారు? నేను ఇప్పుడు ఒక చిన్న సంస్థ నడుపుతున్నాను, నా ప్రకారం ఒక రోల్లో ఒకరు బాగా చేస్తున్నారు అంటే వాళ్ళకి ప్రమోషన్ ఇవ్వాలి. ప్రమోషన్ ఇచ్చే అవకాశం లేకపోతే ఆ రోల్లో ఉంచాలి. So there are many factors. ఏ కారణాల వల్ల ఏ నిర్ణయం అవుతుంది అనేది అంతర్గతంగా డిస్కస్ చేసుకున్న వాళ్ళకి తెలుస్తుంది. ఇవాళ ఆల్రెడీ జాతీయ జనరల్ సెక్రటరీగా లోకేష్ గారు ఉన్నారు, బాధ్యతలు చాలా బాగా చేస్తున్నారు. ఆయన తీసుకొచ్చిన తీర్మానాలు కూడా నిన్న అన్నీ పాస్ అయినాయి. సో ఆయన నాయకత్వంలో ఇవాళ చాలా పనులు చేయాలి, చేసుకుంటూ పోతాం.
సో ఇప్పటికైతే ఆ నిర్ణయం అయితే ఈ మహానాడులో జరిగే అవకాశం అయితే లేదు.
మీరు చెప్పండి,
సో ఇంకా మొత్తం కమిటీ అంతా ఫుల్.
2 రోజులు మహానాడు డెలిగేట్స్తో అయిపోయిన తర్వాత అవుతుందా లేదనేది మీరు విశ్లేషించండి. ఇంకా
సో అందరు అభిమానులు కూడా ఏమనుకుంటున్నారంటే బహిరంగ సభలో లక్షలాది మంది ఏమన్నా వాళ్ళ మధ్యలో ఏమన్నా ప్రకటించే ఛాన్స్ ఉందేమో అనేటువంటి ఒక కోరిక కూడా ఉంది.
నిన్న ఒక మీడియా మిత్రుడితో మాట్లాడుతూ చెప్పాను, నిన్న 24 గంటలు ఆగండి అంటున్నాను, ఇప్పుడు మీకు చెప్తున్నాను, మీరు ఇంకో 24 గంటలు ఆగండి, మీకు తెలుస్తుంది.
Right sir, thank you, thank you so much. So ఇది ఎంపీ భరత్ గారు చెప్తున్నారు. సో లోకేష్ గారిని అందరూ కూడా వర్కింగ్ ప్రెసిడెంట్ చేస్తారనేటువంటి భావంతో పార్టీ క్యాడర్ కొంతమంది నాయకులు తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేసినప్పటికీ కూడా ఇవాళ చంద్రబాబు నాయుడు గారిని తిరిగి మళ్ళీ జాతీయ అధ్యక్షుడిగా, అలాగే లోకేష్ గారిని జాతీయ ప్రధాన కార్యదర్శిగా అందరం కూడా ఎన్నుకున్నాం. ఇప్పటికైతే మాత్రం అలాంటి నిర్ణయం అయితే ఏమి లేదు. సో పార్టీలో అలాంటి నిర్ణయం అయితే మళ్ళీ కూడా చర్చించి అధ్యక్షుల వారు చంద్రబాబు గారు నిర్ణయం తీసుకుంటారని విశాఖపట్నం ఎంపీ భరత్ గారు చెప్తున్నారు. సో లోకేష్ గారు అయితే మాత్రం ఈ మహానాడులో ఈ ఏడాదిలో మాత్రం పార్టీకి సంబంధించిన వర్కింగ్ ప్రెసిడెంట్గా లేరనేటువంటి విషయాన్ని పరోక్షంగా క్లారిటీ ఇచ్చారు భరత్ గారు.